ఒక అమ్మాయి నిజంగా నిన్ను ఇష్టపడితే ఆమె మాటల్లో కాదు, ఆమె ఆచరణలో కనిపిస్తుంది. నీ అభిప్రాయాన్ని గౌరవిస్తుంది. నీ భావనల్ని తక్కువ చేయదు. తాను నువ్వు ఇద్దరు ఒక బృందంగా భావిస్తుంది. నీకోసం సమయం కేటాయిస్తుంది. ఎంత బిజీగా ఉన్నా నిన్ను పట్టించుకోవడమే ఆమెకు ప్రాధాన్యం. నీ విజయాలను చిన్నగా చూడదు. నీ చిన్న గెలుపుకైనా ఆమె గొప్పగా ఆనందిస్తుంది. నీ బాధలను కనుగొంటుంది. నీవు చెప్పకపోయినా ఆమె నీ మనసులో ఏముందో అర్థం చేసుకుంటుంది. నీతో భవిష్యత్తును ఊహిస్తుంది. ఆమె మాటల్లో మనం అనే పదం ఎక్కువ వినిపిస్తుంది. నిజమైన ప్రేమ మాటల్లో కాదు, మాటల వెనుక ఉన్న చర్యల్లో కనిపిస్తుంది. ఈ కంటెంట్ మీకు నచ్చితే I agree with you అని కామెంట్ చేయండి.